Praise the Lord. ప్రేమ కృపా సమాధానములకు కర్త అయిన పరిశుద్ధ దేవుడైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. దేవుడికి స్తోత్రము. దేవుడు ఈరోజు మనకు ఇస్తున్నటువంటి ఆయన పరిశుద్ధ వాక్యము కీర్తనల గ్రంథము నలభైవ కీర్తన రెండవ వచనం నుంచి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన నన్ను పైకెత్తెను, నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచెను అని దేవాది దేవుడు ఈరోజు వాగ్దానం ఇచ్చే వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడండి. దావీదు రాసినటువంటి కీర్తనలో నలభైవ కీర్తన రెండవ వచనము చివరి వాక్యము వాగ్దానముగా ఇచ్చాడు దేవుడు. నా పాదములు ఆయన నన్ను పైకెత్తెను, నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచెను అని దేవుడు సెలవిస్తున్నాడు. ఇంతకు ఈ వాక్యం చదివినప్పుడు, మొట్టమొదటిసారిగా చదువుతున్నప్పుడు, లేక ఈ వాక్యాన్ని కొత్తగా వింటున్నప్పుడు, అర్థం తెలియనప్పుడు ఎక్కడ నుంచి లేవనెత్తాడు, ఏ స్థితిలో నుంచి లేవనెత్తాడు అని అన్నది కొంచెం కన్ఫ్యూజన్ వస్తుందండి. దేవుడు సెలవిస్తున్నటువంటి మాట ముందున్న రెండవ వచనము నుంచి, నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తను. ఇప్పుడు ముందున్న రెండు వాక్యాలు కూడా చదవగానే ఈ చదవబడిన ముందు వాక్యంలో కొంచెం క్లారిటీ వచ్చింది. ఏంటిదంటే నాశనకరం, ఎక్కడ నుంచి ఆయన పైకి లేవనెత్తాడు? నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తను అని చదవబడింది ఉందండి వాక్యంలో. ఇప్పుడు నాశనకరమైన గుంటలో నుండి అంటే ఈ నాశనకరమైన గుంట ఎక్కడ ఉందండి? ఇంతవరకు అనేకమైన గుంటల గురించి మనకు తెలుసు. ఈ ప్రపంచంలో మనం విన్న వాటినో కన్న వాటినో ఏదైనా కూడా కొన్ని కొన్నిటిని గురించి మనకు తెలుస్తుంది. కానీ దీనికి ఒక ప్రత్యేకమైన పేరుందండి ఈ గుంట గురించి. ఈ గుంటకున్న పేరేంటిది? నాశనకరమైనటువంటి గుంటలో నుండి, తర్వాత జిగట గల దొంగ ఊబిలో నుండి అని అంటున్నాడు. అంటే జిగ నాశనకరమైనటువంటి ఊ దేవుడు గుంటలో నుండి లేవనెత్తాడు అని వాక్యములో ఉంది. గుంట ఎటువంటి గుంట అది? నాశనకరమైనటువంటి గుంట. అంటే అర్థం ఏంటి? పాపపు గుంట అని అనొచ్చు. అంటే రక్షణ పొందుకోక మునుపు మన పాప పాత జీవితంలోని ప్రతి ఒక్క నాశనకరమైన క్రియ కూడా, దేవునికి నచ్చని ప్రతి ఒక్క గుణము కూడా నాశనకరమైనది. అంటే లోకానుసారమైన ప్రతి ఆలోచన కూడా లోకములో వెంబడించవానిదే అయి ఉన్నది. కాబట్టి దేవుడు ఆ నాశనకరమైన గుంటలో నుండి, ఆ తర్వాత జిగట గల దొంగ ఊబిలో నుండి, అంటే జిగట గల ఊబి అనొచ్చు, కానీ దొంగ ఊబి అని దేవుడు సెలవిస్తున్నాడు. జిగట గల దొంగ ఊబి అంటే, జిగట అంటే మనకు అనుభవం ఉంటుంది కదండి, ఒకసారి పట్టుకుంటే అంటుకుపోయినట్టు, సాగదీస్తున్నట్టు, తొందరగా వదిలించుకోలేమండి ఆ జిగటతనాన్ని. సో దానికి ఏదో ఒకటి చేసి దాన్ని పూర్తిగా వదిలించుకుంటే పరిస్థితి తెచ్చుకుంటే కానీ దాంట్లో నుంచి బయటపడలేం. కానీ ఇక్కడ చదవబడిన ఈ వాక్యములో కూడా ఈ గుంటని ఎలా, ఊబిని ఎలా వర్ణించాడు? జిగట గల దొంగ ఊబిలో నుండి దొంగ ఊబిలో నుండి అంటే ఊబి అనొచ్చు, కానీ దొంగ అని పక్కకు పెట్టాడు. అంటే ఈ జిగట అనే అనే పాపములు, అతిక్రమములు, నాశనకరమైనటువంటి క్రియలు, దేవునికి నచ్చని ప్రతి ఒక్క దోషము కూడా కలిగి ఉన్నటువంటి స్థితి ఈ జిగట స్థితి. దీనిని దొంగ ఊబిలో నుండి అంటే ఈ దొంగ ఎవరండి? అపవాది. అంటే ఈ జిగట ఎక్కడ ఉంది? అపవాదిలో ఉంది. ఆ నాశనకరమైన గుంట వాడే కలగజేశాడు. నాశనకరమైన కార్యాలన్నీ మన చేత పాత జీవితంలో ఈరోజు ప్రపంచం ఉన్న స్థితిలో కలుగజేసి, ఆ తర్వాత జిగట గల దొంగ ఊబిలో నుండి అంటే వాడు ప్రలోభ పెట్టి, మోసపుచ్చి, భ్రమ పెట్టి అటువంటి స్థితిలో జిగట గల దొంగ ఊబిలో నుండి, వాడి చేతులలో నా పాపం అనే ఊబిలో నుండి దేవుడు ఏం చేస్తున్నాడు? నన్ను పైకెత్తను అని ఇక్కడ దావీదు రాసిన కీర్తనలో సెలవిస్తున్నాడు. దావీదు ఇక్కడ అంటున్నాడు. ఈరోజు ప్రతిరోజు మనము ధ్యానించవలసిన, మన స్థితిని జ్ఞాపకము చేసుకోవాల్సిన వాక్యం వాక్యం అండి, ఈ వాక్యమై ఉంది. అందుకే ఎక్కడ నుంచి పైకి లేవనెత్తబడ్డాడని ముందు వచనములో సెలవిచ్చాడు, ముందు మాటలో సెలవిచ్చాడు దానియేలు దావీదంటే ఆయన నన్ను పైకెత్తను. ఎక్కడ నుంచి పైకెత్తాడంటే చదవబడిన నాశనకరమైన గుంటలో నుండి, జిగట గల దొంగ ఊబిలో నుండి, ఆ తర్వాత ఆయన నన్ను పైకెత్తను, పైకి లేవనెత్తాడు. మరి లేవనెత్తిన తర్వాత ఏం చేశాడు? అది కూడా తెలియాలి కదా మనకు. లేవనెత్తిన తర్వాత నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచెను. ఆమేన్, హల్లెలూయా. దేవుడికి వందనాలండి. ఎక్కడ నిలబెట్టాడు దేవుడు? ఆ పాదములను, పైకెత్తిన పాదములను దేవుడు బండ మీద నిలిపి, ఎక్కడ బండ మీద నిలబెట్టాడు? పడిపోయిన స్థితిలో అక్కడ పక్కనే ఒక బండ ఉంటే దాని మీద తీసుకొచ్చి నిలబెట్టాడని దావీదు చెప్పట్లేదండి. దావీదు తన్ను గురించి తాను చెప్పుకుంటూ ఈరోజు దేవుడు మనల్ని మనకు గుర్తు చేస్తూ తను కూడా మహిమ పొందుతున్నాడు వాక్యము ద్వారా. అందుకే ఎక్కడ నిలబెట్టాడు? మన పాదాలను క్రీస్తు బండ మీద దేవుడు మన పాపాలన్నీ కడిగేసి మనల్ని నిలబెట్టాడు ఆ పరిశుద్ధుడు. ఆ తర్వాత మనం పడిపోకుండా, కృంగిపోకుండా, లోకంలో కలిసిపోకుండా మన అడుగులను క్రీస్తు అనే బండపైన నిలిపి దేవుడు స్థిరపరిచాడండి. దీన్ని మన జీవితకాలము మనం జ్ఞాపకం చేసుకొని దావీదు వల్ల ఆయనకు కృతజ్ఞతా స్తోత్రములు చెల్లించి మహిమపరచాలి. ఇటు కృప దేవుడు మనకందరికీ కలుగు చేసి ఆయన మాత్రమే మహిమ పొందును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.